కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారని మీకు తెలుసా? కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండున ప్రారంభమైంది. ఈ మాసంలో ప్రతి శివ దేవాలయాల్లోనూ ధ్వజస్తంభానికి ఒక తాడు కట్టి ఆకాశ దీపం వేలాడదీస్తారు. ఇలా ఎందుకు చేస్తారు, దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి అన్నది ఈరోజు మన వీడియోలో చూద్దాము. కార్తీక మాసం మొదలవగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి ఒక తాడు కట్టి ఆకాశ దీపంని వేలాడదీస్తారు. ఒక చిన్న ఇత్తడి పాత్రలో నూనె పోసి దీపాలను వెలిగిస్తారు. ప్రతి శివాలయంలోనూ ఇలా జరుగుతుంది. దేవాలయానికి వెళ్ళిన భక్తులు కూడా అందరూ ఆ దీపాన్ని చూసి నమస్కరిస్తారు. ఈ కార్తీక మాసం అంటేనే ఎంతో పుణ్యం ఉన్న నెల. ఈ నెలలో చేసే దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ మాసంలో పూజలు, అభిషేకాలు, ఉపవాసాలు ఎవరికి నచ్చిన వాటిని వారు పాటిస్తూ ఉంటారు. ఈ మాసంలో శివాలయాలు కూడా భక్తులతో కిక్కిరిసి ఉంటాయి. ఈ మాసంలోనే నదీ స్నానం చేస్తే కూడా చాలా పుణ్యం లభిస్తుందని మన కార్తీక పురాణంలో చెప్పబడి ఉంది. అయితే ఈ మాసంలో ఈ ఆకాశ దీపం ఎందుకు వెలిగిస్తారు అన్నది ఎందుకు అంటే, ఆకాశ దీపం పితృదేవతలకు మార్గం చూపుతుందని అంటారు. వారికి దారి చూపడం కోసం ఇలా కార్తీక మాసంలో ఈ దీపాన్ని వెలిగిస్తారని కార్తీక పురాణంలో చెప్పబడింది. ఈ దీపాన్ని చూసి పితృదేవతల్ని స్మరిస్తే కూడా చాలా మంచి జరుగుతుందని చెబుతారు. అలాగే ఆకాశ దీపం కాంతిలో ఆ కాంతిలో ఉన్న ప్రాంతమంతా కూడా శివయ్య కాపాడుతాడన్నది నమ్మకం అన్నమాట. అలానే కొంతమంది ఇళ్లలో కూడా ఆకాశ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఒక కర్ర కట్టి దానికి పైన దీపాన్ని తగిలిస్తారు. పితృదేవతలకు త్రోవ కనిపించాలనే ఉద్దేశంతోనే కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని అలా కడతారు. పితృదేవతలు ఆకాశ మార్గాన తమ లోకాలకు ప్రయాణం చేస్తారట. ఈ దీపం శివకేశవుల తేజస్సును జగత్తుకి అందిస్తుందని కూడా నమ్ముతారు. శివకేశవులు శక్తితో ఆకాశ దీపం ధ్వజస్తంభం పైనుంచి మొత్తం భూమి అంతటికీ కూడా వెలుతురును అందిస్తుందని, మన అజ్ఞానపు చీకట్లను తొలగిపోతాయని కూడా అంటారు. ఇదేనండి ఆకాశ దీపం వెనుక ఉన్న రహస్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కార్తీక మాసం విశేషాలతో మళ్ళీ కలుద్దాం.